ఎక్కడైనా గమనించమని కోరుతా ఉన్నా వస్తువులు ఎత్తుకపోతే దొంగల ముఠా అంటాం బెదిరించి దోచుకునే వారిని దోపిడీ ముఠా అంటాం మరి ఎన్నికలప్పుడు నమ్మించి ప్రజలు నమ్మి మోసపోయి పొరపాటును అధికారం ఇస్తే ఐదేళ్ళు మోసం చరిత్ర ఉన్న మూడు పార్టీల కూటమిని మనమంతా ఏమనాలి అని అడుగుతా ఉన్నాను ఏమనాలి అని అడుగుతా ఉన్నాను దొంగతనం చేస్తే దొంగలం దొంగ దొంగ అంటాం బెదిరిస్తే హత్యలు చేస్తే దోపిడీ చేస్తే బందిపోట్లు అంటాం మరి ఎన్నికలప్పుడు తీయటి మాటలు చెప్పి ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పి ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలను మోసం చేస్తే అలాంటి మోసగాళ్లను ఏమంటాం ఏమంటాం ఫోర్ ఫోర్ ట్వంటీయా ఫోర్ ట్వంటీయా బాగా చెప్పారు అలాంటి వాళ్ళను ఫోర్ ట్వంటీ అనే అంటారు మళ్ళీ మన పేదల కళల్ని మన పేదల బతుకుల్ని బలిపెట్టి దోచుకునేందుకు వచ్చిన ఈ ముఠాను రాజకీయ కూటమిని చంద్రముఖి బృందం అని కూడా అంటాము ఫోర్ ట్వంటీ అని కూడా అంటాము చంద్రముఖి బృందం అని కూడా అంటాము అందామా అందామా ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఏ మనిషికైనా ఏ కుటుంబానికైనా కూడా వాళ్ళకు కొన్ని ఎయిమ్స్ ఉంటాయి వాళ్ళందరికీ కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కొన్ని కళలుంటాయి ఆ కళల్ని నిజం చేసేందుకు మార్గాలు మార్గాలుగా ఉంటే అదే కుటుంబం ఒక్కో మెట్టు కూడా ఎదుగుతూ పోతుంది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అలాంటి పేదల డ్రీమ్స్ను అర్థం చేసుకొని అలాంటి పేదల కళలను అర్థం చేసుకొని మీ జగన్ మీ బిడ్డ పెట్టిన స్కీమ్స్ ఎన్నో తెలుసా డ్రీమ్స్ మీవి స్కీమ్స్ మీ బిడ్డవి మీ స్కీమ్స్ ను నెరవేర్చేందుకు మీ బిడ్డ పెట్టిన స్కీమ్స్ ఎన్నో తెలుసా దాదాపుగా నలభై ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఈ గతంలో ఎప్పుడు కూడా జరగని విధంగా మీ డ్రీమ్స్ ను మీ బిడ్డ పూర్తి చేసేందుకు ఎన్నిసార్లు మీ బిడ్డ బటన్ నొక్కాడో తెలుసా ఏకంగా నూట ముప్పై సార్లు మీ బిడ్డ బటన్ నొక్కాడు మీ డ్రీమ్స్ నా స్కీమ్స్ మీ బిడ్డ ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో నూట బాబు నూట ముప్పై సార్లు బటన్ నొక్కి అందజేసిన సొమ్మెంతో తెలుసా ఏకంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా అందజేశాడు మీ బిడ్డ నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం అది నేరుగా నాక చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం ఎక్కడా లంచాలు లేవు ఎక్కడా వివక్ష లేదు మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్తా ఉన్న పరిస్థితులు ఇక ఈ డీబీటీకి తోడు నాన్ డీబీటీ కూడా వేసుకుంటే అంటే ఇళ్ళ స్థలాలైతేనేమి విద్యా కానుకైతేనేమి ట్యాబ్స్ అయితేనేమి ఇటువంటివన్నీ కూడా వేసుకుంటే ఏకంగా మరో లక్ష కోట్లకు పైగా మీ బిడ్డ ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో నా అక్క చెల్లెమ్మల కుటుంబాల కోసం వాళ్ళ డ్రీమ్స్ మీ బిడ్డ స్కీమ్స్ ద్వారా ఏకంగా మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల